హాయ్ గైస్, ఇదిగో చూడండి, ఇది ఇలా ఉంది. ఇది మ్యాక్సిమం చిన్న చిన్న ఈవెంట్స్కి, ఏమైనా పార్టీలకి, అలాంటి వాటికి వచ్చి చక్కగా ఇక్కడ వీళ్ళు భోజనం మామూలుగా ఫుడ్ కూడా వీళ్ళే, మనం కావాలంటే వీళ్ళే ప్రిపేర్ చేపిస్తారట. అదే చెప్పాను కదా, కాస్ట్ కూడా లో కాస్ట్గానే ఉంది అని చెప్పని అన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే పల్లెటూరు అన్నట్టే ఇవి. ఈ పల్లెటూరులో ఎలాంటి ఎస్టాబ్లిష్మెంట్ తోటి ఎలాంటి ఒక పార్కు, ఒక రిసార్ట్స్ రిసార్ట్స్ ఉన్నాయి ఇక్కడ. రిసార్ట్స్, విల్లాస్ ఉండటం అనేది చాలా గ్రేట్ అనమాట. ఎక్కడెక్కడికో వెళ్ళకోకుండా చక్కగా ఎంత చక్కగా ఇక్కడికి రావచ్చు. తోటల్లోకి వెళ్ళి అవన్నీ బాగా చేపించుకొని, అవి ముళ్ళు గుచ్చుకొని, అవి గుచ్చుకొని, ఇవి గుచ్చుకొని బాధపడే కంటే ఎంత చక్కగా, ఎంత చల్లటి వాతావరణం, హాయిగా ఎంత అందంగా ఉందో అసలు ఇది. Okay guys, bye. చూడండి చూడండి గైస్, ఇవేం పళ్ళు మరి? ఈత పళ్ళు అంటారా? ఇదేం చెట్టు మరి నాకు తెలియదు, ఇదేం చెట్టు చూడండి. మరి ఇక్కడ ఎవరు చెప్పడానికి కూడా లేరు. చూడండి పళ్ళు, ఏం పళ్ళు మరి ఇవి? ఈత పళ్ళ? I don't know ఇవేం పళ్ళు. ఇదిగోండి చూడండి, ఏం పళ్ళు ఇవి తెలియదు మరి. ఆ అబ్బాయి వచ్చాడు ఇప్పుడు దాకా, కానీ చూడండి ఇప్పుడు ఆగిపోయాడు తను, మీరు వెళ్ళి తీసుకోండి అన్నాడు. తిట్టుకోమాకండి ఎవరు కూడా, పిచ్చి పిచ్చి వీడియోలు పెడుతుంది అని చెప్పని. మంచి మంచి వీడియోలు పెడతాను మీకు నేను. కామెంట్ పెట్టండి, తిట్టకుండా కామెంట్ పెట్టండి, మంచి కామెంట్లు పెట్టండి. నేను ఒక అడ్వకేట్ని గైస్, కాకపోతే ఎంత అడ్వకేట్ అయినా మెంటల్ మెంటల్గా కొంచెం ఒత్తిడికి లోనవుతూ ఉంటాం కదా, ఎంత బిజీగా ఉన్నా కూడా కొంచెం ఎలాంటి రిలాక్సేషన్ ఉంటే బాగుంటుంది అని నేను ఈ ఛానల్ ఓపెన్ చేశాను. సపోర్ట్ చేయండి. ఇగో చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి ఈతకాయలండి. ఇదిగో చూసారా, ఇగో ఈతకాయలు. అది చిన్న ఆ చిన్న గల చూసేసరికి నాకు అర్థమైంది ఈతకాయలు ఇవి. చూడండి, వావ్, ఇది నేను పట్టుకోగానే ఊడి పడిపోయింది. ఇదిగో దే బుద్ధుడి విగ్రహం చూడండి, బుద్ధ విగ్రహం చూడండి, బుద్ధ విగ్రహం. ఇదిగో అక్కడ పడిపోయిన కాయ తీసుకున్నాను. ఓ బాల బాల కాయ వగరగా ఉంది.
చాలా ఉన్నాయి మీకు చూపించటానికి. అన్నీ నాలుగైదు వీడియోలు తీస్తాను, మీరు తిట్టుకోకుండా చక్కగా అన్నీ చూడండి, అన్నీ సబ్స్క్రైబ్ అన్నీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఓకే ఓకే గైస్, చూడండి, చూపించండి చెట్టులు చెట్టులు చెట్టులు. ఏం మాట్లాడితే ఏం కామెంట్ చేస్తారని భయం వేస్తుంది నాకైతే. నో ప్రాబ్లం, ఏ కామెంట్ చేసినా నేనేం ఫీల్ అవను, బ్యాడ్గా చేస్తే ఫీల్ అవుతాను. ఇదిగోండి, అక్కడ నక్షత్రాలు ఉంటాయి అంట కదా, మామూలుగా నాకైతే తెలియదు. అంటే నక్షత్రాలు తెలుసు, మిథున నక్షత్రం, సింహ నక్షత్రం, కుంభ నక్షత్రం అవి ఉంటాయి కదా. మరి ఎన్ని నక్షత్రాలు ఉంటాయో నాకైతే తెలియదు, కానీ అక్కడ ఉన్నాయంట నక్షత్రాలు. అవి చూపిస్తాను మీకు, ఓకేనా? బాయ్ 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 అండి.